Hello friends, welcome to my channel Santhi MPL Vlogs. First time ఫ్యామిలీతో Arunachalam వెళ్ళాము. ఇంకా అరుణాచలేశ్వర స్వామి temple, ఇంకా గిరి ప్రదక్షిణ గురించి, ఇంకా మోక్ష మార్గం గురించి, వీటన్నిటి గురించి మీకు తెలుసుకోవాలని ఉంది కదా. అయితే ఈ వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, మీకే బాగా అర్థమవుతుంది. సో ఎవరైనా Arunachalam వెళ్ళాలి అనుకునే వాళ్ళకు ఈ వీడియో చాలా బాగా ఉపయోగపడుతుంది. ఒకసారి చూడండి స్కిప్ చేయకుండా. ఇంకా ఇది వచ్చి Arunachalam రైల్వే స్టేషను. తిరుత్తణి నుంచి ఇక్కడికైతే వచ్చేసాము స్టేషన్కి. ఇక్కడ నుంచి టౌన్లోకి వెళ్ళాము. వెళ్ళిన తర్వాత భోజనానికి వెళ్తే ఒక హోటల్లో కూడా మంచి ఫుడ్ దొరకడం లేదు. రైస్ అయితే ఉండదంట, నైట్లో చపాతీ అన్నారు. ఎలాగో చపాతీ తలా ఒకటి తినేసి ఇంకా రూమ్ తీసుకున్నాము టెంపుల్ దగ్గరే. ఇక్కడే స్నానాలన్నీ చేసేసి మార్నింగ్ గుడికి వెళ్దామనేసి.
గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, మేము అరుణాచలంలో ఈ రూమ్ అయితే తీసుకున్నాము. ఇంకా బయట కూడా పడుకోవచ్చు, అంటే టెంపుల్ దగ్గర కూడా పడుకోవచ్చు. వర్షం పడతా ఉంది ఎక్కువగా. ఇంకా టెంపుల్ దగ్గరికి పోవాలంటే కూడా కొంచెం కష్టము, నడుచుకొని పోవాలన్నా కూడా ఆటోలో సగం దారికి వెళ్తారు, ఇంకా అటు నుంచి టెంపుల్ దగ్గరికి వెళ్ళాలి, అందుకని కష్టమని ఇంకా రూమ్ తీసుకున్నాము. రూమ్ రెంట్ వచ్చి 600. బాగానే ఉంది. ఇంకా ఇక్కడైతే ఫ్రెష్ అప్ అయినాం, స్నానం చేసినాము. ఇదిగో మా బట్టలన్నీ ఇక్కడ ఆరేసినాం అనమాట. ఇవన్నీ కూడా మేము వచ్చేలోపు ఆరుతాయి అనేసి ఇక్కడ ఆరేసాము. ఇంకా దర్శనానికి అయితే వెళ్తాను. మామూలుగా చీకట్లో 3కే వెళ్దాం అనుకున్నాము, బాగా టైర్డ్ అయిపోయినాం అనమాట ట్రైన్లో వచ్చి వచ్చి. ఇంకా ఇప్పుడు టైం వచ్చి 4 అవుతుంది. ఇప్పుడు బయలుదేరుతున్నాం దర్శనానికి. ఇంకా ఎన్ని గంటలకు వస్తామో బయట మాకైతే తెలియదు దర్శనం చేసుకొని. ప్రజెంట్కి అయితే ఇంకా రెడీ అయ్యి ఇంకా పోతున్నాం అనమాట గుడి దగ్గరికి. ఇప్పుడు టైం 4 అయింది. సో ఇంకా అది కాక రేపు పౌర్ణమి అంట. ఇంకా ఈరోజు మండే, చాలా మంది జనం వస్తారంట అన్నారు. మరి ఎన్ని గంటలకు దర్శనం అవుతుందో మనకైతే తెలీదు. ఇంకా మా సామాన్లన్నీ ఇక్కడ పెట్టేశాము. ఇంకా బీగం మన చేతిలోనే ఉంటుంది కాబట్టి ఏమి ఎక్కడ సామాన్లు అక్కడ పెట్టేసాము అనమాట. ఇప్పుడు బయలుదేరుతున్నాము. జస్ట్ ఓన్లీ పర్సు మాత్రమే ఎత్తుకొని పోతాం. పర్సు కూడా
నా డబ్బులు నా కాడ ఉండేట్టు ఉన్నాయి.
సో రూమ్ ఎంతైనా మన ఇల్లు కాదు, రూమ్ తీసుకున్నాం కాబట్టి రూమ్ తీసుకున్నా కూడా ఒక బీగం మన దగ్గర ఉంటుంది, ఇంకొక బీగం వాళ్ళ దగ్గర ఉంటుంది. సో నమ్మడానికి లేదు ఇప్పుడు ఉండే జనరేషన్లో. సో మన దగ్గర మేము తెచ్చుకున్న మనీ అంతా తీసుకెళ్తున్నాం అనమాట.
నాకు ఎప్పుడు వస్తుందో ఇంత డబ్బులు యూట్యూబ్ వచ్చి.
రూమ్లో ఫ్రెష్ అప్ అయ్యి ఇంకా టెంపుల్కు బయలుదేరాము. బయట అయితే వచ్చేసాము. టెంపుల్ ముందరే టెంకాయలు, కర్పూరము ఇవన్నీ కూడా అమ్ముతా ఉన్నారు. ఇంకా ఇక్కడైతే నేను కర్పూరము, టెంకాయి, తర్వాత ఒత్తులు ఇవన్నీ తీసుకున్నా. మా సారేమో మా కార్తీకాన్ని ఎత్తుకోబోతున్నాడు, అస్సలు దిగనంటుంది. నా ఎత్తుకోవాలి ఎత్తుకోవాలంటుంటే ఇంకా మా సారు మా అమ్మాయి ముందు పోతున్నారు. ఇంకా నేను ఇక్కడ టెంకాయ, పూలు, కర్పూరం ప్యాకెట్ అన్నీ తీసుకున్నా. ఇక్కడ కర్పూరం ప్యాకెట్ ఎందుకు తీసుకోవాలంటే మనము గిరి ప్రదక్షిణలు చేసేటప్పుడు 9 టెంపుల్స్ వస్తాయి. దక్షిణ నైరుతి లింగము, ఇంకా అట్లా 8 పేర్లతో శివలింగాలు అయితే వస్తాయి మనకు. అక్కడ వెళ్ళినప్పుడు, టెంపుల్స్కి వెళ్ళినప్పుడు ఒక కర్పూరం బిల్ అయితే వెలిగించాలి. సో అందుకనేసి అరుణాచలం పోతే మెయిన్ 9 కర్పూరము ఉండే ప్యాకెట్లు అయితే ఇస్తారు మనకు. సో అవి వెలిగించుకుంటా పోవాలి గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు మెయిన్. సో నేను ఇంకా టెంపుల్ ముందరకైతే వచ్చేసాను. వచ్చిన వెంటనే ఇక్కడ జనం చూసి ఏంది 5 గంటలకే ఇంతమంది ఉన్నారా జనము, మనమేనేమో ఫస్ట్ అనుకున్నా నేను. ఇక్కడికి వచ్చేసరికి ఎంతమంది జనం వచ్చిందా చూడండి ఆ టైంలో. అంటే ఎక్కడెక్కడ ఊర్ల నుంచో వచ్చింటారు కదా. 10, 9 అట్లా అయిందనుకో మార్నింగు, కాళ్ళు కాలుతాయేమో, తొందరగా మనము గిరి ప్రదక్షిణ చేసేయాలి అనే ఉద్దేశంతో చాలామంది ముందుగానే లేచి ఫ్రెష్ అప్ అయ్యి వచ్చేసారు ఇక్కడికి. మేము కూడా వచ్చామనుకోండి, కాకపోతే మేము ఇక్కడ వీడియోలు తీసుకొని దేవుడి దగ్గర దీపం వెలిగించి టెంకాయ కొట్టుకొని సో కొంచెంసేపు అలా నిల్చుకొని చూసినాము. మనం ఫస్ట్ టైం పోయాం కదా, సో మొత్తము ఇక్కడంతా గమనించామన్నమాట ఏమేమి చేస్తున్నారు ఇక్కడ అనేసి. ఒక పెద్ద కర్పూరం బిళ్ళ తీసుకొని నేను అక్కడైతే వేసేసాను. అక్కడ చూసారు కదా మీరు, వెలుగుతుంది పెద్ద అగ్నిగుండంలాగా అక్కడైతే వేసిన. ఇంకా గుడి ముందరకు వచ్చి దీపం అయితే వెలిగిస్తున్నా. మా సార్ నాకైతే వీడియో తీస్తున్నాడు. మా కార్తీక నన్ను చూస్తూ ఉంది, ఏమేమి చేస్తుంది మా అమ్మ అనేసి. 360 ఒత్తులు వెలిగించి దేవుడికి టెంకాయ కొట్టుకొని ఇంకా ఇక్కడైతే చిన్న ఒక వీడియో తీసుకొని ఫోటోలు తీసుకొని ఇంకా మేము గిరి ప్రదక్షిణ అయితే స్టార్ట్ చేస్తాము. సో నిజంగానే టెంపుల్ అంతా చాలా బాగుంది. ఇదిగోండి, ప్రతి ఒక్కళ్ళు అరుణాచలం వస్తే మెయిన్ ఇక్కడ టెంకాయ కొట్టుకొని తర్వాత ఒత్తులు వెలిగించేసి 360 ఒత్తులు వెలిగించి టెంకాయ కొట్టుకొని దేవుడికి దండం పెట్టుకొని సో ఇక్కడ నుంచి మనము గిరి ప్రదక్షిణ అయితే స్టార్ట్ చేయాలి. నేనైతే ఇక్కడ దీపం అయితే వెలిగిస్తున్నా. ఆ దీపము వెలిగిస్తుంటే గాలి ఎక్కువ ఉంది, సరిగ్గా వెలగడం లేదు, అందుకనేసి కొంచెం లేట్ అవుతుంది. సో అట్లా స్టార్ట్ చేయాలి గిరి ప్రదక్షిణ. చాలామంది ఏం చేస్తారంటే టెంకాయ కొట్టకముందే స్టార్టింగే గిరి ప్రదక్షిణ అయితే చేసేస్తారు. అలా కాదండి, అక్కడ ఉండే వాళ్ళే మాకు చెప్పినారు ఇలా చేస్తేనే మంచిది అనేసి. అందుకనేసి మేము టెంకాయ కొట్టుకొని ఇంకా గిరి ప్రదక్షిణ చేద్దాం అనుకున్నాము. సో ఇక్కడ జనాలు చూడండి, ఫుల్ జనం అయితే ఉన్నారు. ప్రతి ఒక్కరు ఇలానే చేస్తున్నారనమాట. నేనైతే ఫస్ట్ టైం ఇక్కడికి రావడము, ఈ టెంపుల్ చూస్తానే అబ్బా ఎంత పెద్ద టెంపుల్, ఎక్కడ చూసినా గోపురాలే కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. మీరు ఎవరైనా అరుణాచలం వెళ్తే ఖచ్చితంగా గమనించండి. ఎక్కడ చూసినా ఇట్లా పెద్ద పెద్ద గోపురాలే కనిపిస్తున్నాయి. 25 ఎకరాలు ఉందంట ఏంటి అరుణాచలం మొత్తం చూస్తే మనము 25 ఎకరాలలో ఈ టెంపుల్ ఉంది. సో మేము పెద్దగా చూడలేదు, కానీ ఎందుకు చూడలేదంటారా, మేము తిరుత్తణి నుంచి ఇక్కడికి వచ్చేసరికి కొంచెం బాగా అలసిపోయినాము. అక్కడ తిరిగి మళ్ళీ ఇక్కడ తిరిగి అనేసి మేము అలసిపోయినాం, పెద్దగా మేము చూడలేదు. సో ఏదో కొంచెం అలా చూసి వచ్చాము దేవుడి దర్శనం చేసుకొని. ఇంకా ఇక్కడ నేను టెంకాయ కొట్టుకొని ఒత్తులు వెలిగించేసి ఇంకా గిరి ప్రదక్షిణ అయితే స్టార్ట్ చేసాము. మనము గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేసేటప్పుడు మధ్య మధ్యలో టెంపుల్స్ వస్తూ ఉంటాయి, చూసుకుంటూ హ్యాపీగా ఫ్యామిలీతో బాగా ఎంజాయ్ చేస్తూ పోవచ్చు అనమాట. మెయిన్ ఏంటంటే అరుణాచలం ఎవరైనా రావాలనుకున్న వాళ్ళు ఫ్యామిలీతో వస్తే చాలా మంచిదండి. నిజం, ఫ్యామిలీతో వస్తే బాగా హ్యాపీగా ఏమంటాం, దేవుడి మాటలు చెప్పుకుంటూ బాగా హ్యాపీగా ఉండొచ్చు అనమాట. ఒకరు ఇద్దరు వస్తే బోర్గా అనిపిస్తుందేమో కానీ ఫ్యామిలీతో రావాలి. ఒక 6-7 మెంబర్స్ వస్తే సూపర్ ఉంటుంది గిరి ప్రదక్షిణ అయితే. 14 కిలోమీటర్ ఉంటుంది మొత్తం గిరి ప్రదక్షిణ. ఇక్కడ మేము సగము ఒక ఫస్ట్ మెయిన్ సగం దారికి వెళ్ళేసరికి వినాయక స్వామి టెంపుల్ వస్తుంది. వినాయక స్వామి దర్శించుకొని ఇంకా ఇక్కడ నుంచి స్టార్ట్ చేసాం. చూడండి అందరూ అక్కడ మీకు కనిపిస్తుంది కదా, ఇది ఏమంటాం కొండ, ఆ కొండ చుట్టూ తిరగాలి. అందరూ స్టార్ట్ చేశారు చూడండి. ఇప్పుడు మేము కూడా ఇంకా వెళ్తా ఉన్నాం నడిచి. మా అమ్మాయి ఎంతైనా చిన్నపిల్ల కదా, కాళ్ళు నొస్తాయి అనేసి సాక్సులు అయితే తీసుకుందామని చూస్తూ ఉన్నాము అక్కడ ఇక్కడ. ఇప్పటికైతే మాకు సాక్సులు ఎక్కడా కనిపించలేదు, ఇంకా ముందు ఏమైనా ఉంటాయేమనేసి మెల్లిగా నడుస్తున్నాము.
ఇప్పుడు టైం వచ్చి 8:30 అట్లా అయింది. మేము లేటుగానే బయలుదేరాము. అయితే కానీ నిదానమైనా పర్లేదని కొంతమంది కాళ్ళు కాలుతాయి అనేసి తొందర తొందరగా ఫాస్ట్గా నడిచిపోతూ ఉన్నారు. సో ఇంకా మేమైతే గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు చాలా బాగా ఎంజాయ్ చేసామన్నమాట. అక్కడ రోడ్డు పైన కనిపించే ప్రతి ఒక్క వస్తువు తింటూ, ఇంకా అక్కడక్కడ కూర్చుంటా, టెంపుల్స్ చూస్తా, చాలా బాగా చాలా బాగా ఎంజాయ్ చేసామన్నమాట. సో మా అమ్మాయి కొంత దూరం నడిచింది, కొంత దూరం నడచలేదు. అట్లా బాగా మాకైతే ఇక్కడికి వచ్చేసరికి మోక్ష మార్గం దగ్గరకు వచ్చేసరికి సుమారుగా ఒక 3:30 అట్లా అయిపోయింది. ఇక్కడ క్యూలో 2 గంటలు నిల్చుకున్నాము. తర్వాత మోక్ష మార్గం గుండా బయట వచ్చామన్నమాట. నేను, మా సారు, మా అమ్మాయి అయితే మోక్ష మార్గంలో పోలేదన్నమాట, భయమేసి. ఇంకా మా గిరి ప్రదక్షిణ మొత్తం చేసుకొని టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసాము. చూడండి, ఇది మెయిన్ temple, Arunachaleswara Swamy temple దగ్గరికి అయితే వచ్చేసాము. గిరి ప్రదక్షిణ పూర్తి చేసి చాలా బాగుంది ఫ్రెండ్స్ నిజంగానే. ఈ అరుణాచలం రావాలంటే మెయిన్ ఏదో అంటారు కదా, శివుడు ఆజ్ఞ లేనిది చీమైనా కుట్టదనేసి. శివుడు మనల్ని రప్పించుకోవాలన్నమాట, నా దగ్గరికి రండి అనేసి. లేకపోతే మనం పోలేము. ఇది నిజం. ఇక్కడికి వచ్చి గిరి ప్రదక్షిణ చేసి ఏమైనా మనం కోరికలు కోరుకుంటే అవి కంపల్సరిగా నెరవేరుతాయి. అవును నిజం, కంపల్సరిగా నెరవేరుతాయి ఏ కోరికైనా సరే. సో ఇంకా టెంపుల్ లోపలికైతే వెళ్తున్నాము. ఇక్కడ ఏంటంటే 50 రూపీస్ ఒక క్యూ లైన్ ఉంది. తర్వాత మామూలుగా ఫ్రీ దర్శనం ఒకటి ఉంది. అందరూ 50 రూపీస్ ఉండేది పోతున్నారు. ఫ్రీ దర్శనానికి అయితే ఎవరు పెద్దగా జనం పోలేదు. వాళ్ళు ఏమనుకుంటున్నారంటే ఫ్రీగా ఉండేది తక్కువ సమయం, ఎక్కువ సమయం పడుతుంది అనేసి అనుకుంటున్నారు. అలా ఏం లేదు, ఫ్రీగా ఉండేది తక్కువ సమయం పట్టింది. ఇదంతా ఆ టెంపుల్ దగ్గర ఉన్న కోనేరు చూడండి మీరు, గోపురాలు ఎన్ని కనిపిస్తున్నాయి. అక్కడ కనిపిస్తుంది కదా కొండ, ఆ కొండ చుట్టూనే మేము ఇప్పుడు తిరుక్కొని వచ్చాము. ఆ కొండ చుట్టూ తిరుక్కొని టెంపుల్ దగ్గరకు అయితే వచ్చాము. సో చాలా బాగుంది టెంపుల్ అయితే. ఇక్కడ చుట్టూ గోపురాలే కనిపిస్తున్నాయి చూడండి. అక్కడ లొకేషన్ అంతా కూడా చాలా బాగుంది. మేము ఇక్కడ వీడియో తీసుకుంటుంటే ఎవరో వచ్చారు, వాళ్ళు కూడా యూట్యూబ్ ఛానల్ ఉంది అనేసి మాకన్నా ముందే తీసుకుంటున్నారు అనమాట వీడియో ఇక్కడ. సో అంత మహిమ ఉంది ఇక్కడైతే స్వామి. ఇక్కడ ఏమైనా అనుకున్నా కూడా మనకు ఖచ్చితంగా నెరవేరుతాయి. ఏ కోరికైనా అనుకోవచ్చు, నెరవేరుతాయంట. ఇంకా క్యూలో అయితే వెళ్తూ ఉన్నాం. చాలా దూరం ఉంది. స్వామివారి గర్భగుడి దగ్గరికి వెళ్ళాలంటే చాలా దూరం ఉంది. వెళ్ళే దారిలో ఇలా సుబ్రహ్మణ్యం స్వామి, ఇంకా కొన్ని దేవతా విగ్రహాలు అయితే మనకు కనిపిస్తాయి.
మాకు మేమేమనుకున్నామంటే ఓయమ్మ ఇప్పుడు వెళ్తున్నాం మేము టెంపుల్ లోపలికి వెళ్ళింది ఎప్పుడు 4 అట్లా అయింది టైము. బయట వచ్చేలోపు మేము నైట్ అయిపోతుందేమో అనుకున్నాము, 9 అట్లా అవుతుందేమో టైము అనేసి అనుకున్నాం. కానీ అలా ఏం లేదు, మేము వెళ్ళే టయానికైతే పెద్దగా జనం ఏం లేరు. సో మాకైతే ఫ్రీగా దర్శనం జరిగింది. అంటే చాలా బాగా దర్శనం అయింది మాకు. స్వామివారిని అయితే అరుణాచలేశ్వర స్వామిని బాగా చూసాము, రెండు కళ్ళతో మనస్ఫూర్తిగా బాగా చూసామన్నమాట. సో బాగా దర్శనం అయింది మాకు. మేమైతే చాలా సంతోషంగా ఉన్నాము టెంపుల్కి వచ్చినందుకు. సో మీరెవరైనా కూడా అరుణాచలం వచ్చినప్పుడు గిరి ప్రదక్షిణ చేసేటప్పుడే మోక్ష మార్గం కూడా వస్తుంది. మాకు తెలియక చాలామంది అడిగాము, ఎక్కడ వస్తుంది మోక్ష మార్గము ఉంటుంది కదా, ఎక్కడ ఉంటుంది అనేసి. వాళ్ళు చెప్పారు ఒక 13 కిలోమీటర్స్ పోతే ఇంకా 1 కిలోమీటర్ దగ్గరలో మోక్ష మార్గం ఉంటుంది. కంపల్సరీగా అరుణాచలం వెళ్తే మనము మోక్ష మార్గం నుండి బయట రావాలి, లేకపోతే వేస్ట్ అండి పోయి. ఎలాగైనా సరే కష్టపడైనా కూడా మనం మోక్ష మార్గంలోకి అయితే వెళ్ళి బయట రావాలి. సో టెంపుల్లో అయితే ఇక్కడ దీపాలు వెలిగిస్తున్నారు. దేవుడి దర్శనం అయిపోయింది మాకు. ఇంకా బయట వచ్చే సమయంలో ఇక్కడ దీపాలు అయితే వెలిగిస్తున్నారు, వెలిగించే వాళ్ళు. అది ఫ్రెండ్స్ ఈ Arunachalam temple గురించి, ఓకేనా. ఇంకా మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఇదంతా టెంపుల్ లోపల ఇలా ఉంటుంది, అరుణాచలం స్వామి టెంపుల్ లోపల ఇలా ఉంటుంది. కానీ గర్భగుడి దగ్గర మాత్రము ఫోన్ అలో లేదు, వీడియోలు తీయకూడదు. సో ఇంకా మిగతా చోటైతే మనం తీసుకోవచ్చు, నో ప్రాబ్లం, ఏమి కాదు. కానీ ఆ గర్భగుడి దగ్గర మాత్రం తీసేదానికి వీల్లేదు. అందుకే అనమాట స్వామి వారి వీడియో అయితే నేను తీయలేదు, ఫోన్లు అక్కడ లాకర్లో పెట్టేశాము. ఇది స్వామిని దర్శించుకున్న తర్వాత లడ్డు కౌంటర్ అంటారు కదా, ఇదంతా వచ్చి కింద లడ్డు కౌంటరు. అక్కడ మా సారు ఇది ప్రసాదం తీసుకొస్తా ఇక్కడే కూర్చో అంటే కూర్చున్నాము. సో ఈ వీడియో చూసిన వాళ్ళు ఖచ్చితంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. సో మేము వెళ్ళిన Arunachalam temple గురించి ఇంకా మీకు ఏమైనా తెలుసుకోవాలనుకుంటే కామెంట్ రూపంలో కామెంట్ పెట్టండి, తప్పకుండా మాకు తెలిసినంత వరకు మీకైతే సమాధానం ఇస్తాము. సో మాకైతే బాగా జరిగింది అరుణాచలేశ్వర స్వామి దర్శనం అయితే.
మనిషి పుట్టిన తర్వాత అరుణాచలం కంపల్సరీగా వెళ్ళాలి. సో దేవుడు రప్పించుకుంటేనే మనం అక్కడికి వెళ్తామన్నమాట. మేము 2-3 సార్లు ప్రయాణం అయ్యాము, ఆగిపోయాము. సో ఎందుకు, దేవుడు మమ్మల్ని రప్పించుకోలేదు కాబట్టి. సో ఈసారి మాత్రం అనుకోకుండా వెళ్ళాము. సో గుడి మాత్రము చాలా అంటే చాలా బాగుంది ఫ్రెండ్స్. చాలా పురాతనమైన టెంపుల్, చాలా బాగుంది. మొత్తం రాయితో కట్టిండారు. సో ఒకసారి మీరు కూడా అరుణాచలం వెళ్ళడానికి ట్రై చేయండి. ఆ స్వామి దర్శనం చేసుకొని విముక్తులు కండి, ఓకేనా? ఇది అరుణాచలేశ్వర స్వామి టెంపుల్ బయట.